ఉత్తర ధ్రువ ప్రాంతంలో ఒక ధ్రువపు ఎలుగుబంటి తన ఇద్దరు పిల్లలతో హాయిగా జీవిస్తూ ఉండేది. ఆ ప్రాంతమంతా మంచుతో కప్పబడి ఉన్న సరస్సులు, గడ్డకట్టిన సముద్రం, తెల్లని పర్వతాలతో మెరుస్తూ ఉండేది. ఈ ధ్రువపు ఎలుగుబంట్లు చేపలని ఆహారంగా తీసుకొని జీవనాన్ని కొనసాగించేవి. ఈ ఎలుగుబంట్లు ఎప్పుడూ కొత్త స్నేహితులు కావాలని కోరుకునేవి. ఒకరోజు ఎలుగుబంట్లు అన్నీ మంచు సరస్సు దగ్గర ఆడుకుంటూ ఉంటే పెంగ్విన్ పిల్ల ఒకటి ఆ ప్రాంతానికి దారితప్పి భయపడుతూ తన గుంపుని వెతుక్కుంటూ వస్తుంది. ఈ ఎలుగుబంట్లు వాటితో పాటు ఆ పెంగ్విన్ పిల్లని కూడా వాటి నివాసానికి తీసుకువెళ్తాయి. వాటి మధ్య మంచి స్నేహం ఏర్పడింది. ఆ పెంగ్విన్ పిల్లని మంచిగా చూసుకుంటాయి. ఇంతలో పెద్ద గాలులతో కూడిన మంచు తుఫాన్ ఒకటి వస్తుంది. దానితో ఇవన్నీ ఒక పెద్ద గుహలోకి వెళ్ళిపోతాయి. విపరీతమైన గాలులు, తుఫాన్ ప్రభావం వల్ల బాగా చలివేయడంతో అవన్నీ ఒకదానికొకటి దగ్గరగా జరిగి కూర్చున్నాయి. తుఫాన్ చాలా రోజులు తగ్గకపోవటం వల్ల ఆహారం లేక అవన్నీ ఆకలితో అలమటిస్తూ ఉన్నాయి. తుఫాన్ తగ్గాక అవన్నీ గుహ నుండి బయటికి వచ్చాయి. ఆకాశం రంగుల కాంతులతో మెరిసిపోతూ ఉంది. ఆ వెలుగు మంచుపై పడి ఆ ప్రాంతం అంతా అందంగా మారిపోయింది. కాని ఆ ఎలుగుబంట్లు, చిన్న పెంగ్విన్ చాలా ఆకలితో ఉండడం వల్ల ఆ దృశ్యాన్ని చూసినా కూడా ఆనందించలేకపోయాయి. తల్లి ఎలుగుబంటి తన పిల్లల్ని, ఆ పెంగ్విన్ పిల్లని తీసుకుని చేపలు పట్టడానికి వెళ్ళింది. తల్లి ఎలుగుబంటి తన పంజాతో మంచుని తవ్వి రంధ్రం చేసింది. ఆ మంచు కింద నీటిలో చాలా చేపలు ఉన్నాయి. చిన్న ఎలుగుబంటి ఆ రంధ్రం దగ్గరికి వచ్చిన ఒక చేపని పట్టుకోవడానికి ప్రయత్నించి విఫలమయ్యింది. ఓపికగా చాలాసేపు అక్కడే వేచిచూశాక ఇంకొక పెద్ద చేప వచ్చింది. అప్పుడు ఆ తల్లి ఎలుగుబంటి తన పంజాని విసిరి ఆ పెద్ద చేపని పట్టుకుంది. ఇంకా చాలా ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. ఆ చేపని తీసుకొని తన పిల్లలకి, ఆ చిన్న పెంగ్విన్కి పెట్టి తను ఆకలితో ఉంది. ఆ చిన్న పెంగ్విన్ని తన గుంపు దగ్గరికి చేర్చడానికి ఆ మంచు ప్రాంతమంతా వెతుక్కుంటూ వెళ్తున్నాయి. ఆ పెంగ్విన్ల గుంపు మంచు సముద్రం దగ్గర ఆడుకుంటూ కనిపించడంతో చిన్న పెంగ్విన్ని వాటి దగ్గరికి చేర్చాయి. ఆ పెంగ్విన్ల గుంపు ఆ పెంగ్విన్ని తమ వద్దకు చేర్చినందుకు కృతజ్ఞతగా కొన్ని చేపలని వేటాడి ఆ ఎలుగుబంట్లకు ఇస్తాయి. ఆ చేపలను తీసుకుని తల్లి ఎలుగుబంటి కొంచెం తిని మిగిలినవి పిల్లల కోసం దాచిపెడుతుంది. ఆ చిన్న పెంగ్విన్ మాత్రం వాటిని చూస్తూ తనతో ఎంత స్నేహంగా, ప్రేమగా ఉన్నాయో గుర్తు తెచ్చుకుని బాధపడుతూ ఉంది. ఆ తరువాత ఆ ఎలుగుబంట్లు అక్కడనుంచి వెళ్ళిపోతాయి. ఆ ఎలుగుబంట్లు అప్పుడప్పుడు ఆ పెంగ్విన్ల దగ్గరికి వచ్చి సరదాగా కొంచెంసేపు గడిపి వెళ్ళేవి. నీతి: స్నేహం, ప్రేమ ఉంటే జీవితం రంగులతో నిండిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.